Welcome to R K Kanna creation friends. మరి ప్రతి శనివారం సాగే పెబ్బేరు సంతలో సేద్యపు ఎద్దుల రేట్ల వివరాలు వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్టిక్, తెలంగాణ స్టేట్. మరి మార్కెట్ అయితే చాలా రద్దీగా ఉంది. మరి మనకి ఇక్కడ చూస్తుంటే బాటల పొంటి బండ్లు ఏ విధంగా అయినది కూడా తెలుస్తుంది మనకి. మరి మార్కెట్ అయితే చాలా రద్దీగా ఉంది. రేట్లు అయితే తెలుసుకుందాం. వచ్చేసి రెండు నాలుగు పలకొడలు. మరి రేట్ విషయానికి వస్తే two lakh fifty thousand friends. మరి రెండు లక్షల యాభై వేలుగా చెప్తున్నారు. మరి రైతు వచ్చేసి పెబ్బేరు పెబ్బేరు మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ స్టేట్, తిరుపతయ్య గారు. మరి రెండు జతలు అయితే అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ ఒక ఒక జత ఉంది, నాలుగు పళ్ళ జత. ఇవి రెండు యాభై, రెండు రెండు యాభై చెప్తున్నారు. టూ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్గా చెప్తున్నారు. Double nine eight nine six two six five three four.
Eight nine six two six five three four.
Okay. ఏం చెప్తున్నా రేటు?
రేటానా యాభై చెప్పినా.
యాభై వేలు, ఫిఫ్టీ థౌజండ్గా చెప్తున్నారు. ఒకసారి నెంబర్ చెప్పు.
రెండు తొమ్మిదిలు నాలుగు ఎనిమిది
రెండు తొమ్మిదిలు నాలుగు ఎనిమిది రెండు మూడులు సున్నా ఎనిమిది ఏడు ఐదు.
రెండు సున్నా ఎనిమిది ఏడు ఐదు.
పెబ్బేరు, పెబ్బేరు మండలం, చినిమిల. వచ్చేసి వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. ఒక లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. మరి రెండు కూడా రెండు వన్లో ఉన్నాయని చెప్తున్నారు. అదే
కుడికిల్ల కొల్లాపూర్ రైతునేనా?
రైతేనా? వచ్చేసి వ్యాపారం అయితే నడుస్తుంది.
ఒక్కొక్కటి తొంభై వేలు చెప్తానా? కూరలు కూరలు తొంభై వేలు ఎడ్లు ఒకటి రావనా? ఐదు లోపల రావనా?
లక్ష పది వేల పడుతుంది.
రావు, రెండు తక్కువ వేసుకోపో.
ఇక్కడ లేవు నాయన ఎద్దులు ఏముంది అడుగుతా ఆటోలో ఏముంది చెప్పు.
ఉండవానా నువ్వు? లేవా నాకు? ఉండవు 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 కూరలు లేవు.
బేరం అడుగు.
చెప్తే అడుగుతాం.
ఇంకా చెప్తే నాకు లాస్ ఇరవై అంటే ఇరవై ఐదు అంటే అన్నీ లాస్ రెండు తక్కువ అంటే
లేదు, ఐదు లోపల చెప్పు. ఐదు లోపల చెప్పు. ఐదు లోపల చెప్పు.
బేరం చెప్పు. అమ్ముతున్నాయి.
నువ్వు అడుగు. యాయో కూడా లే, యావి లేవు కానీ రావనా?
పదకొండు వేలు ఇస్తా పట్టు.
పదకొండు వేల రా పడుగా నువ్వు అనా ఖర్చుతుంది పొరుస్తుంది కానీ నీకు ఊరికే ఏడు వేలు చేసుకపోనా, ఏడు వేలు చేసుకపో, ఏడు వేలు చేసుకపోనా నీ పోనా నువ్వు ఏమన్నా నువ్వు ఈ ఎడ్లు పెద్ద ఎడ్లనా చిన్నది కావు.
పడుస్తుంది ఇది. పదకొండు పదకొండు వేలు ఇస్తా. అక్కడ పోతావు నువ్వు. ఉత్త చిన్న బస్తీ లేవు. మళ్ళా పన్నెండు వేలు
మీ అమ్మ వద్దానా? వద్దు వద్దు.
వన్ ల్యాక్ సెవెంటీన్ థౌజండ్ చెప్తున్నారు. వాళ్ళు వచ్చేసి వన్ ల్యాక్ ట్వెల్వ్ థౌజండ్ అడుగుతున్నారు.
తక్కువనే
మొత్తానికి ఐదు వేలు అయితే డిఫరెంట్ ఉంది.
మీ అమ్మ అమ్ముకునేటోడు కానీ నాకు రావానా?
మరి బేరం అయితే ఉంది.
పన్నెండు వేలు అంటే నేను పదకొండు వేలే.
రావు రావు నా ఊరికి ఆరు వేలైనా చేసుకోపో. నువ్వు నీకు బుద్ధి ఉంటే చేసుకో, లేకుంటే వద్దు పోనా నువ్వు.
ఏం అంత ఆశపడతావు? ఇంత పీస్ ఆడకూడదు, ఇంత పీస్ ఆడకూడదు.
రావు రావు నాయనా రా నేను అమ్ముకునేటోని కానీ ఇంకా రావు.
మనం అమ్ముకుంటున్నామే కదా. పది రూపాయలు వస్తే ఈయన ఎవరైనా పది వస్తే పెంచుతున్నామే.
ఇంత పెద్ద చిన్నవి కావు.
ఎంత అన్నావు నువ్వు? ఎంత అన్నావు?
ఏం
నువ్వెంత అన్నావు?
ఏం లక్ష ఇరవై చెప్తున్నా ఆయన, లక్ష పన్నెండు వేలు.
దగ్గరకు వచ్చిన సూపర్.
పన్నెండు అంటున్నారు వీళ్ళు, పదహారు అంటున్నారు, ఆయన పదహారు అంటున్నాడు. ఇంకా నాలుగు వేలు తేడా ఉంది.
ఎద్దులు బస్సు లేవు, కూరలు లేవు.
ఇంకా ఉంటే తీసుకోనా, ఉంటే తీసుకో, లేకుంటే వద్దు.
అదే
వద్దు వద్దు అన్నా, వద్దు అన్నా. సరే అమ్ముకున్నా అమ్ముకున్న సొమ్ము ఉండవనా? సొమ్ము లేవు.
మంచి అన్నాడు
రావు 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 పెట్టుకోనా అవనా?
లేదు కానీ పిల్లంతాయి కూర లేపో నంజర్ లేవు.
రావు పెట్టుకో నీకు ఎందుకంటే
ఏడవసరం కావాలి.
చూస్తున్నారు ఆల్రెడీ ఆ బ్యాక్ సైడ్ వెనక తువాలు వేసుకున్న మనిషి లక్ష ఐదుకి ఇచ్చిన తీసుకునే అవకాశం ఉంది. మళ్ళీ ఆల్రెడీ అడుగుతున్నారు సైడ్కు.
ఆరు లేవు పెదా.
వ్యాపారం అయితే పోటీ ఏర్పడే అవకాశం ఉంది, కానీ వ్యాపారస్తుడు కావడు కాబట్టి సైలెంట్గా ఉన్నాడు.
నిన్నేం బలాతరం కోసుకపోంలే,
వద్దు పడనా, ఏం ఏం పడు.
నీకు నచ్చితేనే పట్టుకుని పోయాను.
నాకు నచ్చితేనే నేను ఆడికి ఆరు అయితే ఇస్తాను, లేకుంటే ఇయ్యను.
ఏమి
తక్కువ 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 చెప్పు చెప్పు.
లక్ష పన్నెండు వేలు అన్నాము, ఆరు వేలకు పట్టుకపోయినట్టుడు.
లక్ష యాభై లక్ష ఇరవై లేదు. చిన్న కూడా అనా వద్దు వద్దానా, ఆరు కాడు తక్కువ వద్దు, నువ్వు ఆరు కాడు తక్కువేనా?
అది కానీ తాళికడి చెప్తాను. అదే మరి అంట జరు, నేను అంట జరు, ఇడిచిపెట్టు, తాళిడిచిపెట్టు. పడతావా?
అది పడుతుందిలే, అది అది ఎట్ట పడుతుంది కానీ
లక్ష పదహారుకైనా అందుకునేటోళ్ళు ఉన్నారు ఇక్కడ.
అంటదేం పో అన్నా, నీకు కావాలి ఆరు లేదు, నీవి రెండు లేదు, నాలుగు వేసుకో, నాలుగు వేలు.
బేరాలు దిగినారంటే పక్కన ఎవరు ఇది ఉంటుంది.
ఓకే ఓకే, ఎవరు చెప్పినా ఒకటే ఉండాలి. మనం చెప్పినా నాలుగు వేలు పోండి.
వద్దానా? ఏం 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 ఏం
ఒకటి పడి నాలుగు వేలు.
మళ్ళీ అమ్ముకున్నారా?
ఏం ఏం పో ఏం పోనా ఏం ఏం వద్దానా?
ఏ ఒక పడుకోపో. ఇడుచో, నువ్వు ఇడుచో, నువ్వు ఇడిచా, నువ్వు ఇడుచు అన్నాక ఇడుచు, నా మాట ఇడుచు,
ఏను ఇయ్యను నాయనా, ఇయ్యను నాయనా, ఇయ్యను నాయనా.
ఇంకా ఏం నాయన, నేను ఎక్కడ చెప్తా
నేను
నువ్వు ఇడుచు,
బేరము?
నేను వీటికి తక్కువ చెప్పినా
మూడు వేలు చెప్పు
నువ్వు ఇడుచు, నువ్వు ఇడుచు,
ఇరవై ఏమైనా ఇరవై నాయనా, వద్దు వద్దు, వీటికే తక్కువ చెప్పిన పట్టు నాయన.
నువ్వు ఇడుచు, నువ్వు ఇడుచువా, నువ్వు ఇడుచు, నువ్వు ఇడుచు, నువ్వు ఇడుచు,
వద్దు నాయనా, ఏం చెప్తాగా లేదు, గిట్సాగా లేదు, నేను ఏం
కదా. మేము ఆయనకేం
ఇడుచు,
నాయనా, నేను
చెప్పలేదు,
నువ్వు ఇడుచు, నువ్వు ఇడుచు,
వద్దానా?
మేము ఆయనకేం మేము చెప్పలేదు.
నేను
నువ్వు ఇడుచా,
బేరం తెంపుకో, ఇడిసకే ఆడిపోతాడు.
వద్దు వద్దు వద్దానా?
నువ్వు ఇడుచు,
ఏం
ఫస్ట్ బేరం తెంపుకో ఇడతాడు.
ఇడుచు, నేను చెప్తానా?
వద్దు, నేను బేరమే అన్నారు లక్ష ముప్పై వెయ్యి చెప్పుకుంటే చెప్పుకుంటే నేను
పదహారు వేలకు ఒక రూపాయి తగ్గని అంటున్నాడు.
ఇడిచిపెట్టు,
వీడికంటే తక్కువేను. వీడికి వచ్చి గొడ్డ పెట్టుకున్నా
ఇడిచిపెట్టు, ఇడిచిపెట్టు, ఇడిచిపెట్టు. నువ్వు నువ్వు రైతువని ఇంతకీ నువ్వు రైతు రైతులకే నువ్వు నువ్వు చెప్పిన మాట అర్థం చేసుకో.
వద్దు నాయన, నువ్వు
అట్లా కాదా?
అనా పోనా పోనా,
పాటవా?
ఒక రూపాయి తక్కువేనా తీసుకుంటే వద్దు, నేను ఇయ్యను అన్నా, ఇయ్యను, ఒక్క రూపాయి తక్కువ ఇయ్యను.
పెట్టుకో, నాలుగు వేలే పెట్టుకో,
ఐదు వేల మీద పెట్టుకో పెద్ద మంచి, అక్కడ ఐదు వేల మీద పెట్టుకో, ఐదు వేల మీద పెట్టుకో.
ఏదో వద్దానా? ఇయ్యను, వద్దు వద్దు వద్దానా?
పెట్టుకో, ఇడిచిపెట్టు, ఇడిచిపెట్టు, ఇడిచిపెట్టు,
చెప్పాలి
వద్దానా? ఇయ్యను, ఇయ్యను,
అజయ్, ఇడిచిపెట్టు, ఇడిచిపెట్టు,
ఫోన్లో ఒక వెయ్యితోనే
వద్దు వద్దు వద్దానా?
ఇడిచిపెట్టు, ఇడుచు.
ఇయ్యను, ఇయ్యనా?
అరే నీ ఓ మంచి, ఓ మంచి,
వద్దు వద్దు, ఇయ్యను.
ఒక లక్ష పదహైదు వేలు పెద్ద మంచి, ఇంకేమైంది?
ఆడికే తక్కువ.
మంచి, ఓ మంచి, నువ్వు ఇడుచు.
ఏం పదా నువ్వు ఇంత కట్టమే బేరము,
పదహారే పో,
అనా
అంత కట్టమేనా బేరము?
పదహారే పో,
ఈ ఆడ ఈ పా పదహారు వేలు పదహారు వేల
ఐదు వేలు ఐదు వేలు ఐదు వేలు పదహైదు వేలు, పదహైదు వేలు
అదే పదహారు ఇయ్యను,
ఐదు వేలు ఇస్తలేడు, పదహారు వేలు పో.
అంటున్నావు కదా.
ఆరు వేలు
తక్కువనే
ఐదు వేలు కాదనా?
ఆడికే తక్కువ చెప్పిన
నేను పన్నెండు వేలు అన్నానా?
ఇస్తలేడు కదా.
అన్నవు అలా
నేను పన్నెండు వేలు అన్నానా?
అవన్నీ ఇడిచిపెట్ట కొంటున్నావా లేదా?
మధ్యలో మాట ఏమైంది?
పొద్దుగాల ఇరవై ఆడికి
పదహారు వేలకు కొంటున్నావా లేదా? అక్కడ ఊకేందుకు?
ఐదు వేలు అంటే
పదహారు అనుకున్న కాడికి ఇచ్చేసాను. మొత్తానికి లక్ష పదహారు వేలకైతే సేల్ అయిపోయింది. దూల వ్యాపారం అయితే నడుస్తుంది. One lakh ten thousand friends, మరి ఒక లక్ష పదివేలు అయితే చెప్తున్నారు వీటిని. పదహైదు వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్గా చెప్తున్నారు, ఒక లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. నెంబర్ చెప్పు ఒకసారి.
Double nine five double nine two nine double five one.
Double nine five double nine two nine double five one.
ఇతలు ఇతరు అతలు తిరిగి
సుడి సుక్కలు చూసుకుంటున్నారు, వ్యాపారం అయితే నడుస్తుంది.
ఏం ప్రాబ్లం లేదు.
మొగ్గ చూడు, మచ్చ మొగ్గడు అంటే ఇంకా చూడబా.
అన్నీ చూసుకో అబ్బా.
అదే చూద్దాం చూద్దాంలే.
ఇంకా ఏ తప్ప పల్లె
అది ఎందుకంటే సుళ్ళు
ఇచ్చి పెడతా
మాట్లాడాలి, లంగమాట మాట్లాడారు.
ఎనిమిది రూపాయలు రాదు.
మరి ఊరికి డెబ్బై ఆరు
తొంభై ఐదు నైంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు.
పట్టుకో, పట్టుకుంటే నాకు
రెండు తక్కువ డెబ్బై ఎనిమిది సెవెంటీ ఎయిట్ థౌజండ్ అంటున్నారు.
డెబ్బై ఎనిమిది దాన్ని తీసుకుంటున్నాం. ఎందుకంటే రెండు తక్కువ
రెండు తక్కువ ఎనభైకి.
ఆగు ఇస్తావా? ఎందుకే
ఏ అక్కడే నువ్వు చెప్పేది తొంభై
చూసుకో, పనులు చూసుకో. తొంభై ఐదు చెప్పినది నేను.
తొంభై చెప్పినవి.
లే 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 వద్దు, అట్లా వద్దని చెప్పాను నేను. తొంభై ఐదు చెప్పిన మనకి వద్దు అన్నయ్య వద్దు.
ఏ చెప్ప, ఏమి చెప్పు.
తొంభై పట్టుకురా, తొంభై పట్టుకురా.
చేయు పట్టుకొస్తావా అది పెరికేస్తావా? ఒక పట్టుకుని చెప్పే ఇంకా ఒక పక్కన కొన్ని
చూసుకో, పనులు చూసుకో.
బొమ్మ ఇస్తుందా? ఇది చూడు, రిమోట్ ఇది ఇసుక
రెండు వేసేవాళ్ళ పండ్లు
వేసాడే ఏవా చూడు.
నాకేం వద్దు దాంట్లో. దూళ్ళు సన్న దూళ్ళు అవి ఇప్పుడు కాదు. నేను అంటే నా కాడికి వచ్చి అవును, దూళ్ళు ఏం బాగాలేవు అవి ఏమన్నా.
మరి
ఇంకా ఉన్నట్టు ఉండమనా
ఏ ఐదు చెప్తావా?
అంటున్నా తొంభై.
ఐదు అన్నట్టు చెప్తా చూడు చూడు.
రెండు తక్కువ పట్టుకురా, రెండు తక్కువ పట్టుకురా తొంభైకి.
అన్నాక మాట పట్టు పట్టు ఇది పట్టు ఇది పట్టు పంచు.
వా.
ఇంకా ఏ పువ్వు పువ్వు పని చేస్తావా?
చేస్తామా?
ఆ ఫోన్ అంటే ఫోన్ వద్దంటాడు.
ఎయిటీ టూ థౌజండ్ ఫ్రెండ్స్, మరి ఎనభై రెండు వేలు అయితే అడుగుతున్నారు. మొత్తానికి అయితే వ్యాపారం అయితే అయిపోయే అవకాశం అయితే ఉంది.
అదే చెప్తున్నా, రెండు తక్కువ అంటున్నా, తొంభై రెండు తక్కువ అని చెప్తున్నా. రెండు రెండు
అక్కడ ఆడో.
గడ్డే పండు ఏం గడ్డే ఏ గడ్డే గడ్డే పో గడ్డే పండు
నాకు ఇబ్బంది అవుతుంది. చూడు పూర్తి నా మాట నేను లేదు ఆడ, నాకే లేదు.
వాళ్ళు అంటారు మరి పట్టుకుంటా అంటాడా? కాదు మరి పట్టుకుంటా అంటాడు వాళ్ళు అనకుంటే.
నేను బలంతన వరకు పట్టుకుని చెప్తున్నా.
వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. పనులు ఎన్ని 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 వన్లు ఉన్నాయి?
ఆరు ఆరు బండ్లు ఉన్నాయి.
రెండు ఆరు వన్లు ఉన్నాయి. ఎట్లా అడుగుతున్నారు?
లక్ష నలభై ఐదు కడుతుంది.
ఎక్కడ మనది అడ్రస్ చెప్పు.
మన పుడులు
పూడూరు, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్. మరి నెంబర్ చెప్పు సరే.
తొమ్మిది ఒకటి రెండు సున్నాలు ఒకటి ఆరు ఎనిమిది ఏడు ఆరు మూడు మూడు.
తొమ్మిది ఒకటి రెండు సున్నాలు ఒకటి ఆరు ఎనిమిది ఏడు ఆరు మూడు ఒకటి.
నువ్వు చెప్పడానికి చెప్పినా నువ్వే
రెండు లక్షల ఇరవై వేలు చెప్పినా.
రెండు లక్షల టూ ల్యాక్ ట్వంటీ థౌసండ్గా చెప్తున్నారు. పండ్లు పండ్లు ఎన్ని వన్లు ఉన్నాయి?
నాలుగు వందలునా?
రెండు నాలుగు వన్లనే ఉన్నాయి.
రెండు నాలుగు వందలు.
ఏ నేను ఎన్ని నెలలు నాలుగు వందలకు వచ్చి మైల్ది?
రెండు నెలలు అయింది.
రెండు నెలలు అవుతుంది. ఎక్కడ మనది?
ఇది మాది ఆళ్లగడ్డ దగ్గర దొర్నిపాడు, నంద్యాల జిల్లా.
మీది ఎక్కడ? వ్యాపారమా రైతా?
రైతులే రైతులే.
రైతేనా? మరి ఏడికి రావచ్చు ఫైనల్గా?
రెండుకైతే ఇస్తా.
రెండుకి అయితే ఇస్తాను. నెంబర్ చెప్పు sir.
Double nine five one seven five zero nine eight two.
Double nine five one seven five zero nine eight two. Single ఇచ్చే అవకాశం ఉందే?
ఇస్తా.
ఓకే. లేదు నీడ ఏమన్నా అడిగిరే మార్కెట్లో?
అడిగినారు.
ఎట్లా అడుగుతున్నారు?
ఒకటి ఎనభై అడిగినా.
ఒకటి ఎనభైకి అడిగారు. ఓకే ఓకే. రెండు యాభై, టూ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్గా చెప్తున్నారు. ఎక్కడ మనది? వేరే కదా, వ్యాపారస్తులవి, కృష్ణాగౌడివి. చెప్తున్నాను అవి టూ ల్యాక్గా చెప్తున్నారా?
రాజా
ఎన్ని వన్లు ఉన్నాయి?
నాలుగు పనులు అయినాయి.
అవతలది పనులు అయింది, ఇది నాలుగు వన్లు ఉంది. ఎక్కడ మనది?
Allagadda
Allagadda. వ్యాపారమే కదా. నెంబర్ చెప్పు ఒకసారి.
nine five zero two seven six one nine four seven.
Nine five zero two seven six one nine four seven. లక్ష ముప్పై ఆరు వచ్చేసి వచ్చేసి one lakh thirty five thousand చెప్తున్నారు. ఒక లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. రెండు నాలుగు వన్లు ఉన్నాయి. ఎక్కడ మనది? ఎక్కడ మనది?
సదే గద్వాల పక్కల సదనంపల్లి.
సదనపల్లి. వ్యాపారమా లేదా?
వ్యాపారమే.
వ్యాపారమేనా? నెంబర్ చెప్పు సరే.
ఎవరు నా నంబరా? Eight double zero eight seven six zero two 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 zero two four one.
Eight double zero eight seven six zero two four one. ఊళ్ళో వ్యాపారం అయితే నడుస్తుంది.
తొంభై ఎనిమిది కట్టుకోపో. నేనేం ఇస్తలేనులే ఏమి రూళ్ళు నీ అట ఇంటి ముందర ఉన్నా
ఉన్నాయా? నా ఉన్నందుకే పైసలు మంచిగా.
ఓరడే నాది నేను అంటున్నా మాట. దూళ్ళు ఎట్లా ఉండే తొంభై ఐదు కేసిన.
మొత్తానికి భయాన్ని ఇచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి తొంభై ఐదు వేలకైతే సేల్ అయిపోయినాయి. ఎవరికి మీకేనా?
మాకాను చంద్రకళ.
ఎక్కడ మీది? చంద్రకళ.
ఎంత అమ్ముడు పోయిన దుల్లే. లక్ష రెండు వేలు, one lakh two thousand friends. మరి ఎక్కడన్నా మీది?
బండపల్లి, చిలకపల్లి మండలం.
బండపల్లి. సేద్యానికి మీకు?
సేద్యానికేనా.
Okay okay. ఇవి వచ్చేసి ఎయిటీ థౌసండ్ ఫ్రెండ్స్. మరి ఎనభై వేలకైతే సేల్ అయిపోయినాయి.